అందరికీ నమస్కారం. ఈ వీడియో దయచేసి చివరి వరకు చూడండి. ముందుగా లైక్ చేసి నన్ను ప్రోత్సహించండి. ఈ కంటెంట్ చాలా విలువైనది. ఇటువంటి అప్డేట్స్ మీకు ఎవ్రీడే రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఇక స్టార్ట్ చేద్దాం. ఈ దేశంలో అన్నిటికంటే ప్రమాదకరమైనది ఒకటి ఉంది, అదే మన న్యాయ వ్యవస్థ. మీరు వింటున్నది కరెక్టే, మన న్యాయ వ్యవస్థ. సామాన్యుడికి న్యాయం అనేది అందనంత దూరంలో ఉంచినటువంటి న్యాయ వ్యవస్థ. ఇక్కడ చట్టాలు వాటి లూప్ హోల్స్ కేవలం పెద్దవాడు తప్పించుకోవడానికి మాత్రమే. సామాన్యుడికి, నిష్కారణ నిందితులకి మిగిలేది వాయిదా మీద వాయిదా, వాయిదా మీద వాయిదా. ఒకవేళ మనిషి ఆయుర్దాయం 1000 సంవత్సరాలు ఉండుంటే ఈ వాయిదా చివరి తారీఖు ల్యాండ్ అయ్యేది 1001వ సంవత్సరం మాత్రమే. అంటే దీని అర్థం ఇక్కడ న్యాయం జరగదు. 104 సంవత్సరాల లఖన్ లాల్ కథ మీరు తెలుసుకుంటే మనమెంత గాల్లో దీపపు బతుకుల్లో సాగుతున్నామో ఇట్టే తెలిసిపోతుంది. ఈ వీడియోలో నిర్భయంగా కొన్ని అంశాలని గట్టిగా ప్రస్తావిస్తాను. చివరి వరకు చూసి మీ ఒపీనియన్ని తప్పకుండా చెప్పండి. లఖన్ లాల్కు ఈ న్యాయస్థానాలు చేసిన అన్యాయం గురించి మనం తెలుసుకోబోయే ముందు కొన్ని లెక్కలు మరియు అంచనాల్ని ఇప్పుడు చూద్దాం. ఈ దేశంలో ఎన్ని రకాల కోర్టులు ఉన్నాయో మనందరికీ తెలుసు. 140 కోట్ల మంది జనానికి ఒక సుప్రీంకోర్టు, 25 హైకోర్టులు, సుమారుగా 780 జిల్లా కోర్టులు, వాటి దిగువన మరికొన్ని లోయర్ కోర్టులు. వీటిల్లో సామాన్యుడు తనకు అన్యాయం జరిగితే ముందుగా ఆశ్రయించేది ఈ లోయర్ కోర్టులు మరియు జిల్లా కోర్టులు. అక్కడే దాదాపుగా 4,40,00,000 కేసులు పెండింగ్లో ఉన్నాయి అకార్డింగ్ టు 2024 లెక్కలు. ఇక హైకోర్టులో 6,20,000 కేసులు, సుప్రీంకోర్టులో 80,000 పైచిలుకు కేసులు పెండింగ్లో ఉన్నాయట. జస్టిస్ వార్నర్ కమిటీ నివేదిక ఆధారంగా తెలుస్తున్నది ఏమిటంటే సుమారుగా 300 నుంచి 350 సంవత్సరాలు పడుతుంది ఈ కేసులు తేలడానికి. న్యాయ వ్యవస్థల లోపభూయిష్ట విధానాలు, ప్రభుత్వాల నిర్లక్ష్యం వెరసి జరుగుతున్న అత్యంత పెద్ద నేరం ఇది. కానీ శిక్ష పడుతున్నది ఎవరికి? సామాన్యుడికి మాత్రమే. ఈ దేశంలో సుప్రీంకోర్టును అత్యున్నత న్యాయస్థానం అని పిలుస్తాం కదా, అదెందుకు చాలా తప్పు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అది లోయర్ కోర్టు అయినా సుప్రీంకోర్టు అయినా అత్యున్నతమే కావాలి. అత్యున్నత న్యాయస్థానాలే అన్నీ కూడా. సుప్రీం మాత్రమే గొప్పది అయితే మిగతాది కాదు అని అర్థం వస్తుందా? కానీ కాదు కదా. అసలు హక్కుల గురించి చెప్పే మన న్యాయ వ్యవస్థలలో రిక్రూట్మెంట్ ఎలా జరుగుతుందో తెలుసా? కొలీజియం వ్యవస్థ మీద. ఈ కొలీజియం అంటే ఏంటో తెలుసా? ఈ కొలీజియం వ్యవస్థ అనేది భారతదేశ సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులను నియమించేందుకు, పదోన్నతులు ఇవ్వడానికి ఉపయోగించేటటువంటి ఒక వ్యవస్థ. చాలా అనుకూల వ్యవస్థ. ఎవరికో మీకే అర్థమవుతుంది. ప్రభుత్వం కాకుండా న్యాయమూర్తులే ఇతర న్యాయమూర్తులను ఎంపిక చేస్తారు. కొలీజియంలో ఎవరుంటారో తెలుసా? సుప్రీం కోర్టు అయితే సిజేఐతో పాటుగా అగ్రస్థానాల్లో ఉన్న మరో నలుగురు సీనియర్ న్యాయమూర్తులు. హైకోర్టు అయితే అదే కోర్టు సిజేఐతో పాటుగా మరో ఇద్దరు సీనియర్ మోస్ట్ న్యాయమూర్తులు. వీరే అభ్యర్థుల్ని ఎంపిక చేస్తారు. తరువాత కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ప్రభుత్వం ఆయా ఎంపికల్ని ఆమోదించవచ్చు లేదా తిరస్కరించవచ్చునట. కానీ కొలీజియం ప్రభుత్వ అభ్యంతరాల్ని తిరస్కరించే హక్కు మళ్ళీ కలిగి ఉంది ఇక్కడ. సో అల్టిమేట్గా కొలీజియమే. అంటే ఇక్కడ ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు, వ్యవస్థలు అధికారాన్ని కలిగి ఉండవు. ఇక్కడ ఈ కొలీజియం వ్యవస్థ మూలాన లాబియింగ్ జరగచ్చు, తమ పిల్లలు తమ మనవలు అంటూ వారసత్వంగా ఆయా అధికారాలను వారికి కట్టబెట్టవచ్చు, పారదర్శకత అనేది శూన్యం అవ్వచ్చు. తప్పు చేస్తే జడ్జి అయినా కూడా బోనులో నిలబడాలి. కానీ ఇక్కడ జడ్జీలు తప్పు చేస్తే శిక్షలు, వాటికి సంబంధించిన సెక్షన్లు లేవు అని మీలో ఎంతమందికి తెలుసు? 2014లో కేంద్రం National Judicial Appointments Commission NJAC అనే ఒక కొత్త విధానాన్ని తీసుకురావాలనుకుంది. ఇందులో రాజకీయ ప్రతినిధులు, న్యాయమూర్తులు కలిసి న్యాయమూర్తులను ఎంపిక చేయాలని ప్రయత్నించారు. సుప్రీంకోర్టు 2015లో ఈ NJAC చట్టాన్ని రాజ్యాంగ విరుద్ధమని ప్రకటించింది. దాంతో కొలీజియం వ్యవస్థ తిరిగి కొనసాగుతూ ఉంది. బ్రిటిష్ వాడు వదిలి వెళ్ళినటువంటి my lord పదం వెనుక ద్రోహం నేటికీ భారతీయులు తెలుసుకోలేకపోతూ ఉండటం మన గ్రహచర్యం. ఉగ్రవాదులకు కూడా బెయిల్స్ వచ్చే పరిస్థితి, వారికి మానవ హక్కులు ఉంటాయంటూ విచారణలు చేసే దుస్థితి, అవినీతి పరుల మీద ఈడీ దాడులు చేస్తుంటే ఈడీ నీ హద్దుల్లో నువ్వు ఉండు అని వారించేటటువంటి సిచ్యువేషన్స్, రాష్ట్రపతికి సంతకాలు పెట్టడానికి గడువు విధించటం, చట్టసభలలో ఆమోదం పొందిన బిల్లులపై స్టేలు ఇవ్వడం, ఇవన్నీ కూడా సామాన్యులకి అర్థం కాని మిలియన్ డాలర్ల ప్రశ్నలు. షర్మిష్టకు రిమాండ్ విధించినటువంటి కోర్టు పూణే ఇంజనీరింగ్ విద్యార్థిని ఖదీజా షేక్ను ఆపరేషన్ సింధూర్కు వ్యతిరేకంగా పోస్టు రాసినందుకు అరెస్టు చేయగా ఏం చెప్పింది? కోర్టులు వేరైనా సరే హైకోర్టులు రెండు కూడా. అక్కడ హైకోర్టు ఏం చెప్పిందంటే ప్రభుత్వం ఏ విద్యార్థితోనూ కరడుగట్టిన నేరస్తుడిలా వ్యవహరించకూడదు అని, వదిలేయాలి అని. మరి షర్మిష్ట కూడా 22 ఏళ్ల లా స్టూడెంట్. మరి సరే, అసలు కథకి వద్దాం. Lakhan Lal Case. ఒక సినిమాలో కామెడీ డైలాగ్ ఉంటుంది, సారీ అండి కొంచెం లేట్ అయింది అని అంటే కొంచెం కాదు జీవితకాలం లేటు అన్నట్లుగా లఖన్ లాల్ అనే ఒక నిర్దోషి జైలు గోడల నుంచి బయటపడడానికి అంతే టైం పట్టింది. గట్టిపిండం కాబట్టి మన ముందు సజీవ సాక్షి అయి నిలిచాడు ఈయన, లేకపోతే జైల్లోనే పోయేవాడు. ఉత్తరప్రదేశ్ కౌశాంబి అనే గ్రామంలో 1977లో ప్రభుపాసి అనే వ్యక్తి హత్య కేసులో ఈ లఖన్ లాల్ అనే రైతు అరెస్ట్ అయ్యాడు. అక్కడి నుంచి జస్ట్ ట్రయల్స్ మాత్రమే సుమారుగా 5 ఏళ్లు నడిచాయి. 1982లో జిల్లా కోర్టు అతనికి జీవితకాలపు శిక్ష విధించింది. వెంటనే అతను హైకోర్టులో అపీల్ చేసుకున్నాడు తన నిర్దోషిత్వం ప్రూవ్ చేసుకోవడానికి. అప్పటి నుంచి సుమారుగా 43 ఏళ్ల కాలం పాటు వాయిదాల మీద వాయిదాలు నడుస్తూనే ఉన్నాయి. ఓన్లీ వాయిదాలు, విచారణలు కాదు. ఎందుకంటే ఇతడు ఒక సామాన్యుడు, అందున రైతు. మైనింగ్ స్కామ్నో లేకపోతే లిక్కర్ స్కామ్నో బుక్ అయినటువంటి బడాబాబు కాదు కదా.
లేదా కనీసం ఉగ్రవాద లింకులు అనుమానాలు ఉన్నటువంటి సోకాల్డ్ సామాజిక కార్యకర్తలు కూడా కాదు కదా. వీళ్ళకైతే అర్ధరాత్రులు, అపరాత్రులు, మిట్ట మధ్యాహ్నాలు స్లాట్లు ఖాళీగా ఉంటాయి. ఠక్కున బెయిల్ అయితే ముందు వచ్చేస్తుంది. మన లఖన్ లాల్కి మాత్రం జస్ట్ 43 ఏళ్ల తరువాత అలహాబాద్ హైకోర్టు అతన్ని పూర్తి నిర్దోషిగా ప్రకటించి విడుదలకు ఆదేశించింది. ఇప్పుడు అతని వయస్సు ఎంత? 104 ఏళ్ళు. అతను బయటకు వచ్చేటప్పుడు సరే వచ్చిన తర్వాత ఆయన పరిస్థితి ఏంటి? ఎవరిని గుర్తించలేకపోతున్నాడు, తన వారెవరో సరిగ్గా తెలుసుకోలేకపోతున్నాడు. ఇంకో దారుణం ఏంటంటే అలహాబాద్ హైకోర్టు అతడు నిర్దోషి అని చెప్పి కూడా చాలా రోజులైంది. కానీ కొంతమంది అధికారులు ఇతర సాంకేతిక కారణాల నిర్లక్ష్యం వలన అతను ఇంకా జైల్లోనే ఉండిపోయాడంట. ఈవెన్ కోర్టు తీర్పిచ్చాక కూడా అతని కుటుంబ సభ్యులు ఈ వ్యవహారంపై చాలా పోరాటం చేశారు. సుప్రీంకోర్టును, సీఎం యోగి ఆదిత్యనాథ్ను, న్యాయమంత్రిని సంప్రదించారు. డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వద్దకు కూడా వెళ్లారు. అయినా ఫలితం లేదు. ఇటీవల డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ కార్యదర్శి అయినటువంటి పూర్ణిమ ప్రాంజల్, లీగల్ అడ్వైజర్ అంకిత్ మౌర్య నేరుగా అలహాబాద్ హైకోర్టుని ఆశ్రయించి ముఖ్యమంత్రి యోగికి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. అప్పుడు వెంటనే కోర్టు తక్షణ విడుదలకు ఆదేశాలు జారీ చేసింది. 2/6/2025 మంగళవారం నాడు ఆ శుభముహూర్తాన Lakhan Lal గారిని జైలు అధికారులు విడుదల చేశారు. ఆయన ఎంతో ఆనందంగా ఇన్ని సంవత్సరాల తరువాత అయినా న్యాయం దక్కింది అని హర్షం వ్యక్తం చేశారు. వెంటనే ఆయన తన కుమార్తె ఇంటికి వెళ్ళారు. చాలా సంవత్సరాల తరువాత కొందరు బంధువుల్ని చూసినప్పుడు గుర్తుపట్టలేకపోయారు. మొత్తంగా ఈ కథనం ద్వారా మీకేమర్థమవుతోంది? నాకు కామెంట్స్ రూపంలో దయచేసి చెప్పండి. ఇక్కడ మనం నమ్మాల్సింది మాత్రం ఒకటి ఉందండి, అదే సత్యమేవ జయతే, నిజం ఎప్పటికైనా గెలుస్తుంది. ఇటువంటి మరిన్ని అప్డేట్స్, ఆసక్తికరమైనటువంటి విశ్లేషణలు మీకు రోజు అందాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియోని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.